ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రేమలో ఉన్నారా మీరు? జ్యోతిష్యం ప్రకారం మీ పెళ్లి జరుగుతుందో లేదో ఇలా మనం తెలుసుకున్నాం. కొందరికి ప్రేమలో సవాళ్ళు ఎదురైనా కొన్ని గ్రహాల ప్రభావంతో భవిష్యత్తులో పెళ్ళికి రూట్ క్లియర్ కావచ్చు. అందుకు కొన్ని సంకేతాలు ఉంటాయి. ప్రేమ చాలా మధురమైనది. ఎంతోమంది ప్రేమలో పడినా ఆ బంధం పెళ్లి వరకు వెళ్ళే అదృష్టం మాత్రం కొందరికే దక్కుతుంది. మిగిలిన వారు వివిధ కారణాలతో తమ రిలేషన్కు బ్రేకప్ చేసుకుంటారు. అయితే కొన్ని ఖగోళ సంకేతాలు ప్రేమకు అనుకూలంగా పనిచేస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. కొందరి ప్రేమలో సవాలు ఎదురైనా కొన్ని గ్రహాల ప్రభావంతో భవిష్యత్తులో పెళ్లికి రూట్ క్లియర్ కావచ్చు. అందుకు కొన్ని సంకేతాలు ఉన్నాయి. ప్రేమ వివాహం భవిష్యత్తును సూచించే 4 ఖగోళ సంకేతాలేమో మనం తెలుసుకున్నాం. జన్మరాశిలో శుక్రుడి ఆధిపత్యం. జ్యోతిష్యం ప్రకారం శుక్రుడిని ప్రేమకు సంకేతంగా భావిస్తారు. ఒక వ్యక్తి ప్రేమ జీవితాన్ని అర్థం చేసుకోవడంలో ఈ గ్రహం కీలకం. శుక్రుడు మీ జన్మరాశిలో ప్రముఖ గ్రహం అయితే ప్రేమ వివాహానికి బలమైన అవకాశం సూచించవచ్చు. ప్రధానంగా 5 లేదా 7 వంటి ముఖ్యమైన ఇంటి స్థానంలో శుక్రుడు ఉంటే ప్రేమ వివాహానికి అది బలమైన కారణం కావచ్చు. మీ ప్రేమకు భవిష్యత్తులో పెళ్లితో ఎన్కార్డ్ పడవచ్చు. రాశిలో చంద్రుడు శుక్రుడి సామరస్యం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడు ప్రేమకు, చంద్రుడు భావోద్వేగాలకు సూచిక. ఈ రెండు గ్రహాలకు మీ జన్మరాశిలో సంబంధం ఉంటే మీరు ఎవరైనా ప్రేమిస్తుంటే భవిష్యత్తులో పెళ్లి జరగవచ్చు. అలాగే ఏదైనా రొమాంటిక్ రిలేషన్లో ఉంటే బలమైన భావోద్వేగంలో బంధాన్ని మరింత పటిష్టం చేసుకునే అవకాశం ఉంది. మీ రాశికి శుక్రుడు చంద్రుని మధ్య నిర్దిష్ట అంశాలను జ్యోతిష్య నిపుణుల సహాయంతో తెలుసుకోవచ్చు. మీ ప్రేమ వివాహం సక్సెస్ అయ్యే సంభావ్యతను వారు వివరిస్తారు. గ్రహాల గమనం. గ్రహాల స్థానాలు కాలానుగుణంగా మారుతూ ఉంటాయి. ఇవి మనిషి ఉనికిని సంబంధించి అనేక కోణాలను ప్రభావితం చేస్తాయి. ప్రధానంగా 5, 7 ఇంటిపై దృష్టి కేంద్రీకరించిన గ్రహాలు ప్రేమ విషయంలో పురోగతికి అవకాశాలు ఎక్కువగా ఉండే సమయాన్ని సూచిస్తాయి. జ్యోతిషుల సలహాతో ఈ అంశాల్లో స్పష్టతకు రావచ్చు. ప్రేమ వివాహాలు ఎప్పుడు జరగవచ్చనే దానిపై వారు మీకు వివరణ ఇవ్వచ్చు. కలలు, అంతర్దృష్టి.
సాధారణంగా మనం కొన్ని విషయాలపై కలలు కనడం అంతర్దృష్టితో ఆలోచిస్తుంటాం. కొన్ని సందర్భాల్లో విశ్వం మనకు కొన్ని సూచికలతో సాయం చేయవచ్చు. మీరు మీ భాగస్వామి గురించి స్పష్టంగా కలలు కనడం లేదా మీ ప్రేమ జీవితం గురించి ఉద్వేగభరితంగా భావించడం ప్రారంభిస్తే అది రాబోయే ప్రేమ పెళ్లికి సూచన కావచ్చు. జ్యోతిషుల సాయంతో ఈ అంశాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మీ ప్రేమకు సంబంధించిన సమాచారాన్ని విశ్లేషించి మీకు అర్థమయ్యేలా వివరిస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.